కూటమి ప్రభుత్వం వచ్చినాక మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడం కానీ, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి మెడికల్ సీట్లు మాకు వద్దు అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ రాయడం కానీ ఏ విధంగా చూస్తారు?
నక్కలెరుగని బొక్కలు లేవు, పాములెరుగని పుట్టలు లేవు. chandrababu naidu గారు మోసం చేయని వర్గమే లేదు. అన్ని వర్గాల వారిని మోసం చేసుకుంటూ వచ్చి ఈరోజు చివరికి ఎంత దారుణానికి ఒడగట్టాడంటే మెడికల్ కాలేజీని ప్రైవేటు చేయడంతో కూడా ఆయన నీచానికి దిగిపోయాడు.
సార్ చూస్తున్నారుగా ఇప్పుడు ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ఏ విధంగా ఉండబోతుంది రాబోయే రోజుల్లో రాజకీయం అనేది మీ అభిప్రాయం?
అనంతపురం జిల్లా అనంత అన్నది ఏ విధంగా అనంతపురంలో సగ భాగం ఉందో, మా అనంతపురం రాజకీయ చరిత్రలో అనంత కుటుంబానికి సగ భాగం ఉందని గర్వంగా కూడా నేను ఇవాళ చెప్పగలను. ఈరోజు ఒక ఆయన వచ్చాడు ఎమ్మెల్యే, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ వాలాడు ఆయన. ఆయన లోకల్ కాదు కదా, ఆయన కంటే జిల్లా రాజకీయాలు నగర రాజకీయాలు తెలీదు. కనీసం ఆయన చుట్టూ ఉన్న వాళ్ళైనా కూడా కనీసం అనంత వెంకటరామరెడ్డి గారి గురించి ఆయనకు చెప్పాలి కదా. ఈరోజు నిస్సిగ్గుగా కూడా మాలేసి ఆయన చేస్తా ఉన్న పనులు ఏందండి? దోపిడీలు, దౌర్జన్యాలు, అక్రమాలు. సాంప్రదాయంగా ఈరోజు హిందూ సనాతన ధర్మంలో మాలకు చాలా గౌరవం ఇస్తాం మేము. కానీ ఈరోజు మాల ధరించి పచ్చి అబద్ధాలు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు మాట్లాడుతూ ఉన్నారంటే ఎంత నీచానికి ఆయన దిగజారిపోయాడో కళ్ళకు కట్టిన విధంగా కనపడతా ఉంది.
అన్న ఈ మధ్య కాలంలో కూడా ఎన్టీఆర్ తల్లిని కూడా విమర్శించారని చెప్పి వార్తలు వస్తున్నాయండి అన్న.
ఎన్టీఆర్ గారి తల్లిని ఇదే దగ్గుపాటి ప్రసాద్ విమర్శిస్తే కనీసం తండ్రి లేని పిల్లోడు ఆ అబ్బాయి జూనియర్ ఎన్టీఆర్. ఆ ఎన్టీఆర్ ఎవరు ఖండించారండి? నందమూరి కుటుంబం నుంచి ఎవరైనా ఖండించారా? నారా కుటుంబం నుంచి ఎవరైనా ఖండించారా? ఈరోజు ఎన్టీఆర్ ఆ రోజు మాట్లాడితేనే దగ్గుపాటిని ఖండించని chandrababu naidu, బాలకృష్ణ ఆయన ఏం మాట్లాడినా ఖండియర్లేని అదే ధోరణితో ఈరోజు లోకల్గా కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీకు ఎన్టీఆర్ కుటుంబం మళ్ళా నిన్ననో మొన్ననో అంటాడు, నాకు ఎన్టీఆర్ అన్న నందమూరి తారక రామారావు అంటాడు. అన్న నందమూరి తారక రామారావు మీద, అన్న నందమూరి తారక రామారావు కుటుంబం మీద నీకు ఎంత గౌరవం ఉందో రాష్ట్ర ప్రజలకు కాదయ్యా, దేశ ప్రజలందరికీ కూడా తెలుసు.
సార్ చూస్తున్నారు కూడా ఈ మధ్య కాలంలో కూడా అనంతపురంలో మీటింగ్ జరిగినప్పుడు కూడా chandrababu naidu గారు మాట్లాడుతూ ఇక్కడ కత్తి కొనుక్కెళ్ళాడు అని చెప్పి బాబాయ్ గోడల విషయంలో అని చెప్పి మాట్లాడిన విధానం ఎలా చూస్తారు? కదిరి నుంచి.
కత్తి కొనుక్కొల్లాడు అన్నాడు. మేము వెన్నుపోటు పొడిసేకి నువ్వు అనంతపూర్ నుంచి ఏం కొనుక్కొని పోయావని నేను అడుగుతా ఉన్నాను. ఇదే ఎన్టీఆర్ గారు నీకు బిడ్డనిచ్చి రాజకీయ భిక్ష పెడితే కనీసం ఆయనను వెన్నుపోటు పెడిసి ముఖ్యమంత్రిగా ఎలాగో దించేశావు, ఆయన చావు కూడా నువ్వు కారణమయ్యావే. అట్లాంటి నువ్వు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మాట్లాడితే ఏ విధంగా అయ్యా? ఈరోజు అదే వేదిక మీద నుంచి ఏమన్నాడండి chandrababu naidu? ఆడబిడ్డకు అన్యాయం జరిగితే తొక్కి పెట్టి నారదీస్తా అన్నావే, అదే ఆడబిడ్డను హరికృష్ణ భార్యను అదే వేదిక మీద ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే మాట్లాడితే ఏం చేసావయ్యా నువ్వు?